హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. ఈసారి ఈ మామిడి రైతులకు సంబంధించి చాలా రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ, పంటలు ఆ, ఎక్కువ దిగుబడి రావడం, దాని తర్వాత వాటన్నిటిని కూడా సేల్ చేసుకోవడానికి ఆ, రూపాయి రెండు రూపాయలు కిలో కూడా పలికిన పరిస్థితి. చాలామంది రైతులు, ఆ, మామిడి రైతులు వాళ్ళు చెట్లలోనే వదిలిపెట్టేశారు. అయితే ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించడానికి నాలుగు రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తానన్నారు. నాలుగు రూపాయలు వ్యాపారస్తులు ఇవ్వాలంటూ కూడా, ప్లస్ పల్పు తీసేటటువంటి కంపెనీలు కూడా నాలుగు రూపాయలు వాళ్ళు ఇంకా ఎక్కువ ఇవ్వాలనే ఒక నిబంధన అయితే ఎనిమిది రూపాయలు ఇచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే కొన్ని కంపెనీలు మాత్రం దానికి సంబంధించి ఏదో మూడు రూపాయలు నాలుగు రూపాయలు ఇట్లా కొన్ని కంపెనీలు ఈ మధ్య కాలంలో ఇచ్చాయి. ఇంకా కూడా మరికొన్ని కంపెనీలు మాత్రం ఒక ఐదు రూపాయలు ఆరు రూపాయలు ఇవ్వాలనే ఆలోచనతో ఉన్నట్లు తెలుస్తా ఉంది. అయితే ఈ లోపల మామిడి రైతులకు సంబంధించి ఒక శుభవార్త ఏరా అంటే, ఇవాళ చిత్తూరు జిల్లాలో సంబంధించి అంటే రైతులకు సంబంధించిన ఖాతాలకు సంబంధించినటువంటి డబ్బులు నాలుగు రూపాయలు ప్రభుత్వం ఇచ్చేటటువంటి డబ్బులు పంపిణీ చేయడం జరిగింది. దానికి సంబంధించి కలెక్టర్ గారు కూడా మీడియా సమావేశం నిర్వహించి రైతులకి ఈ శుభవార్త చెప్పడం జరిగింది. సో మొత్తం దానికి సంబంధించినటువంటి వివరాలు నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మామిడి రైతులకు ఇచ్చిన మాట ప్రకారం జిల్లాలోని ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది రైతులకు ఖాతాలకు నూట నలభై ఆరు పాయింట్ ఎనభై నాలుగు కోట్ల సబ్సిడీని రాష్ట్ర ప్రభుత్వం జమ చేసిందని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారు తెలిపారు. ఇవాళ సచివాలయంలోని సమావేశ మందిరంలో మామిడి రైతులకు సబ్సిడీపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నాలుగు రూపాయల సబ్సిడీ ప్రకటించిన ప్రకారం జిల్లాలో ముప్పై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది రైతులకు గాను మూడు పాయింట్ అరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నుల మామిడికి నూట నలభై ఆరు పాయింట్ ఎనభై నాలుగు కోట్లు టీబీటీ డీబీటీ పద్ధతిలో నేరుగా రైతుల ఖాతాలకు జమ చేయడం జరిగిందని పేర్కొన్నారు. అత్యధికంగా బంగారుపాలెం మండలానికి చెందిన రైతులకు ఎక్కువ మొత్తం జమ అయిందని, జిల్లాలో ఇరవై ఇరవై వేల మందికి పైగా రైతులకు లక్ష రూపాయలకు మించి సబ్సిడీ జమ కావడం జరిగిందని అన్నాడు. అంటే లక్ష రూపాయల పైన కూడా వచ్చిందంట ఇరవై వేల మంది రైతులకు వరకు. తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో లేని విధంగా మామిడి రైతులకు సబ్సిడీ మరియు మద్దతు ధరలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అందించిందని, రైతులకు అండగా నిలిచిన ప్రభుత్వానికి జిల్లా మామిడి రైతాంగం తరపున ధన్యవాదాలు తెలిపారు. ఈ క్రాప్ బుకింగ్, క్షేత్రస్థాయి పరిశీలన అనంతరం సబ్సిడీ పరంగా ఖచ్చితమైన నిర్ధారణకు రావడం జరిగిందన్నారు. అర్హత కలిగి నగదు జమ కాని రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని, అక్టోబర్ ముప్పైవ తేదీ వరకు తమ వినతులు ఆర్ఎస్కే మండల జిల్లా స్థాయి ఉద్యాన అధికారులకు సమర్పించవచ్చునని, వారి అర్హతను నలభై ఎనిమిది గంటల్లో నిర్ధారించి నిర్ధారించడం జరుగుతుందని పేర్కొన్నారు. అంటే ఒకవేళ ఎవరైనా సరే మొన్న సబ్సిడీకి సంబంధించి అక్కడ లోడ్లు ఇవన్నీ కూడా ఇచ్చింది అంటే మనం తోలిన తర్వాత ఆ సబ్సిడీ డబ్బు కానీ పడకపోతే మరోసారి అంటే ఈ నెల ముప్పయో తారీఖు వరకు అవకాశం ఇచ్చారు. ఆర్ఎస్కే సెంటర్స్ మండల స్థాయిలో ఉండేటివి, అదే ఉద్యానవన శాఖ అధికారులతో వాళ్ళతో అక్కడ మనం ఇస్తే వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులు అక్కడ కార్యాలయాల వద్ద ఇస్తే నలభై ఎనిమిది గంటల్లో సమస్యను పరిష్కారం చేసి మళ్ళా డబ్బులు పడే విధంగా ఏర్పాటు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఐదు లక్షలకు మించి సబ్సిడీకి సంబంధించి ఇరవై ఒక్క మంది రైతులు ఉన్నారని వీరి అర్హతను పరిశీలించి నగదు జమ చేస్తామన్నారు. గుడిపాల, పుంగనూరు, బంగారుపాలెంలోని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ధరలను మామిడి రైతులు అందించని కారణంగా ప్రభుత్వం పరంగా పరి పరిశ్రమల శాఖ నుంచి ఎటువంటి సహకారం అందించడం జరగదని, రైతులకు మేలు చేసే పరిశ్రమలకు మరింత ప్రోత్సాహకాలు, సహకారం అందించనున్నట్లు తెలిపారు. వ్యవసాయ అధికారి పరిశ్రమలు కేవలం రాజకీయంగా, వ్యాపారపరంగా మాత్రమే కాకుండా రైతుల సంక్షేమాన్ని కూడా కొంతవరకు దృష్టిలో ఉంచుకొని పనిచేయాలని అన్నారు. చాలా వాల్యుబుల్ మాట్లాడినాడు ఆయన. రాజకీయంగా, వ్యాపారంగా చూడకుండా రైతులు శ్రేయో చూసుకొని దృష్టిలో పెట్టుకొని చేసిన వాళ్ళకి అందరికీ కూడా ప్రభుత్వ పరంగా మా సపోర్ట్ ఉండిందంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగానే ఇందాక అంటే బయట రైతులకు సంబంధించి అంటే కొన్ని కంపెనీలు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడంటే ఈ కొన్ని ప్రాంతాల్లో ఈ కంపెనీలు ఎవరైతే ఉన్నారో గుడిపాల, పుంగనూరు, బంగారుపాలెంలో కొన్ని ప్రా ఫుడ్ ప్రాసెసింగ్ ప్రాసెస్లు వీళ్ళు వీళ్ళు ప్రభుత్వం అప్పట్లో చెప్పింది ఎనిమిది రూపాయలని, కనీసం మూడు రూపాయలు నాలుగు రూపాయలు కూడా ఇవ్వలేదు వీళ్ళు చాలా చోట్ల. అలాంటి కంపెనీలకి అన్నిటికీ కూడా రాయితీలు ప్రభుత్వ పరంగా వాళ్ళకి ఏదైనా బెనిఫిట్స్ రావాల్సిన అన్నింటినీ కూడా కట్ చేసేటట్లు ఆయన పేర్కొనడం జరిగింది. సో మొత్తం మీద ఇది రైతులకు ఎంతో ఉపయోగకరం. సో దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయలు మన జిల్లాకే అంటే అది ఓన్లీ చిత్తూరు వరకు, మళ్ళీ తిరుపతి జిల్లా సపరేటు. ఇది ఒక మంచి సూపర్గా మనం చెప్పుకోవచ్చు. చూద్దాం ఇంకా రేపటి నుంచి ఇంకా ఎక్కడెక్కడ ఈ డబ్బులు పడ్డాయి ఒకసారి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ డబ్బులు రాని వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఈ నెల ముప్పై తారీఖు వరకు అవకాశం ఉంటుంది. మీరు మళ్ళా అప్లై చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం నుంచి వచ్చే నాలుగు రూపాయలకు సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ కిలో లెక్కనే వస్తుంది.